అంటే మన దేశానికి కూడా పక్క దేశాల ఉత్పత్తులు చాలానే వస్తున్నాయి కదా సార్.
అవును, మనం కూడా ట్యాక్సులు వేస్తున్నాంగా, తక్కువ వేస్తున్నాం ఏంటి మనం?
హ్మ్. హ్మ్.
ట్రంప్ చెప్పింది అదే కదా, అమెరికా ఉత్పత్తుల మీద మనం 100% వేస్తున్నాం,
హ్మ్. అవును. హ్మ్.
అలాగే 50% కొన్నిటి, 57% కొన్నిటి మీద వేస్తున్నాం.
అవును. హ్మ్.
మరి మనం వేస్తున్నప్పుడు అక్కడి నుంచి కూడా ఉంటుంది కదా.
ఈ రోజుకి మార్కెట్‌లో ఎలక్ట్రానిక్ లేదంటే ఇవన్నీ వ్యవస్థలు ఉన్నాయంటే ఎక్కువ చైనా నుంచి వచ్చే ఉత్పత్తులే కదా! మన దేశ ఉత్పత్తులు తక్కువ.
అవును, ఇప్పుడు దానికి ఏం చేసాం మనం? భారీగా ట్యాక్సులు వేసాంగా, టారిఫ్లు వేసాంగా మనం దానికి వేసి మన దేశంలో ఉత్పత్తి పెంచాంగా.
హ్మ్. అవును. హ్మ్.
అప్పటి నుంచినే కదా మన ఉత్పత్తులు పెరిగినాయి.
హ్మ్. అవును. హ్మ్.
ప్రారంభం కొంత ఇబ్బంది ఉంటుంది, ఆ పని చేయకపోతే ఎప్పటికీ ఇక పూర్తిగా డిపెండబుల్ కంట్రీ అయిపోతుంది అది.
హ్మ్.
ఇప్పుడు అమెరికా పరిస్థితి ఏంటంటే సొంత పరిశ్రమలు పక్కకి వెళ్ళిపోయినాయి.
ఓకే. హ్మ్.
ఎందుకయ్యా అంటే ఆ దేశంలో ఈ ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ ప్రొడక్ట్స్ కొనటం ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్.
దాంతో ఆ దేశంలో వస్తువు కాస్ట్లీ. ఎందుకు కాస్ట్లీ అయింది?
అవును.
ఆ దేశంలో మానవ వనరులు తక్కువ ఉన్నాయి, ఇతర దేశాల వాళ్ళని తెచ్చిపెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సంఖ్య పెరిగిపోయింది, ఖర్చు పెరిగిపోయింది.
హ్మ్.
ఈవెన్ వాళ్ళ దేశంలో ఉన్నటువంటి వాళ్ళని పెట్టుకోవాలంటే మనోడికి 50 రూపాయలు ఇస్తే వాడికి 200 ఇవ్వాలి.
హ్మ్.
దాంతో అక్కడ కంపెనీలు బాగా దెబ్బతిన్నాయి.
హ్మ్.
ఇప్పుడు అక్కడ పారిశ్రామిక గ్రోత్ లేకపోతే పూర్తిగా డిపెండబుల్ కంట్రీ అవుతుంది అది.
హ్మ్. అవును.
తన దేశ ప్రయోజనాల కోసం తను చేసుకుంటున్నాడు. ఇప్పుడు రైట్, అమెరికా చేసింది రాంగ్ అనుకుంది, మరి చైనా మార్కెట్ ఎందుకు డౌన్ అయింది నాకు అర్థం కాలా. అమెరికా స్టాక్ మార్కెట్ గురించి చెప్తున్నారు, చైనా మార్కెట్ ఎందుకు డౌన్ అయింది?
హ్మ్. హ్మ్.
ఇండియా మార్కెట్ ఎందుకు డౌన్ అయింది?
హ్మ్. హ్మ్.
మలేషియన్ మార్కెట్ ఎందుకు డౌన్?